స్వతంత్ర దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. ఈరోజు శుక్రవారం రోజున పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఉదయం ఏడున్నర గంటలకు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ శ్రేణుల మధ్య జాతీయ జెండాను ఆవిష్కరించారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. తదనంతరం మాట్లాడుతూ, ఎందరో అమరుల త్యాగాల ఫలితమే మన స్వాతంత్రమని, ప్రతి జాతీయోద్యమకారులను ఎప్పుడు స్మరిస్తూ ఉండాలంటూ పేర్కొన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. తదనంతరం చిన్నారులకు బుక్కులు పంపిణీ చేస్తూ పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఈర్ల సురేంద్ర స్వరూప, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భ సందర్భంగా ఈరోజు పెద్దపల్లి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కానీ, పెద్దపల్లి పట్టణంలో ఉన్నటువంటి వివిధ కూడళ్ళు, ఇటు ఆటో సెంటర్లు కానీ, అదేవిధంగా వ్యాన్ సెంటర్ కానీ, మోటార్ సైకిల్ అసోసియేషన్ కానీ, ఇతరత్ర చాలా కార్యక్రమాలు మరియు జెండా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి మీ ద్వారా Peddapalli electronic media, print media, Peddapalli నియోజకవర్గ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదో భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.